నమస్తే, welcome to prime time news. నేను షీలా. బులెటిన్ల ముందుగా గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించిన మహానేత రాజీవ్ గాంధీ అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సెక్రటేరియట్ ఎదురుగా ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు ఆయన. దేశ ప్రజల కోసమే రాజీవ్ గాంధీ ప్రధాని పదవి చేపట్టారన్న రేవంత్ త్యాగం అంటే ఏంటో ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత తమపై ఉంది అన్నారు. గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపనతో పాటు ఆడబిడ్డలకు రాజ్యాధికారం ఇచ్చింది, IT రంగానికి పునాదులు వేసింది రాజీవ్ గాంధీనే అని తెలిపారు రేవంత్ రెడ్డి.
ఈ దేశ ప్రజల కోసం, వంద కోట్ల జనాభా కోసం ఆనాడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన. వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినంత వరకు ఇరవై ఒక్క సంవత్సరాలు ఓటు హక్కు ఉండే. కానీ దేశం యొక్క భవిష్యత్తు యువత చేతుల్లో ఉంది. సమూలమైన మార్పులు రావాలంటే, ప్రపంచంతో పోటీ పడాలంటే ఇరవై ఒక్క ఏళ్లకు ఓటు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నూనూగు మీసాల యువకులు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించాలి. మీకు ఓటు హక్కు ఇస్తున్నామని రాజ్యాంగాన్ని సవరించి పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు ఇచ్చింది రాజీవ్ గాంధీ కాదా అని ఈ సన్నాసులను సోయలేని వాళ్ళని నేను అడగదలుచుకున్నా. ఢిల్లీలో నుంచి నిధులు రాష్ట్రాలకు వస్తే గ్రామాలకు చేరట్లేదని ప్రత్యక్షంగా కేంద్రం నుంచి గ్రామ పంచాయతీలకు వాళ్ళ ఖాతాలలో నిధులు పోయే విధంగా రాజ్యాంగాన్ని సవరించి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణతోని నిధులను సరాసరి గ్రామ పంచాయతీలకు అందించిన మాట ఇవాళ రాజీవ్ గాంధీ తెచ్చిన సరళీకృత విధానాలు కాదా? ఆడబిడ్డలకు అధికారం ఉన్నప్పుడే ఇల్లుతో పాటు రాజ్య రాజ్యంలో కూడా మీకు వాటా ఉండాలి అని ఆడబిడ్డలకు మహిళా రిజర్వేషన్ను తీసుకొచ్చిన మహిళా పక్షపాతి రాజీవ్ గాంధీ. స్థానిక సంస్థలల్లా రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన మహిళా రిజర్వేషనే ఇవాళ ఈ ఆడబిడ్డలందరూ కూడా ఈడ కుర్చీలలో కూర్చొని రాజ్యాధికారంలో భాగస్వాములైనరు. ఈ దేశంలో సాంకేతిక విప్లవం వచ్చినప్పుడే, ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని, ఈ దేశాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలోకి నడిపించాలి అంటే కంప్యూటర్ యుగం రావాలి అని ఇవాళ మనం వాడుతున్న సెల్ ఫోన్లు కానీ కంప్యూటర్లు కానీ ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు కాదా అని నేను అడుగుతున్నా.
రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ సందర్భంగా కేసీఆర్ పై విరుచుకుపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ కుటుంబ సభ్యుల ఫామ్ హౌజ్లలో జిల్లెళ్లు మొలిపిస్తాను అన్నారు. పదేళ్లు అధికారంలో ఉండి తెలంగాణ విగ్రహం పెట్టలేని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు రాజీవ్ విగ్రహంపై నోటికొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. సొంత విగ్రహం పెట్టుకునేందుకు సెక్రటేరియట్ ముందు కేసీఆర్ స్థలాన్ని పెట్టుకున్నాడని ఆరోపించారు.
ఆనాడు చాకలి ఐలమ్మ ఒక్క మాట చెప్పింది, గడీలలో గడ్డి మొలవాల్సిందే అని. సాయుధ రైతాంగ పోరాటం గడీలలో గడ్డి మొలిసింది, గడీలు బద్దలై ప్రజాస్వామిక పాలన వచ్చింది. ఇవాళ నేను చెప్తున్న బిడ్డ, మీ ఫామ్ హౌజ్లలో జిల్లేళ్ళు మొలిపిస్తా. మీరు అనుకుంటురేమో మీరు అనుకుంటురేమో మీరు అడ్డగోలుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి చూసుకుంటూ ఊరుకుంటాడేమని ఇవాళ చెప్తున్న రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ, మీ ఫామ్ హౌజ్లలో జిల్లేళ్ళు మొలవాలి. ఈడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట. నేను అడుగుతున్నా దిక్కుమాలినోని, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి పదేళ్ళు పడతాదే? వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు, వంద ఎకరాలలో వాడు జన్వాడల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, పది ఎకరాలలో శత్రు దుర్భేదమైన ప్రగతి భవన్ పేరు మీద గడీని నిర్మించుకున్నావు. వాస్తు సక్కయలేదని నీ కొడుకు సంకనాకనిక పోతున్నాను సచివాలయం కట్టుకున్నావు, లక్ష కోట్లు దిగమింగిన కాళేశ్వరం కట్టినవు. ఇవాళ తెలంగాణ తల్లి పెట్టడానికి పదేండ్లు సరిపోలేదా? పది సంవత్సరాలైనా తెలంగాణ తల్లిని పెట్టలేదు. నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనంగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట. పదేళ్ళు ఏ గాడిద పండ్లు తోమినావని నేను అడుగుతున్నా. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దన్నమా?
రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరణపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతోంది. తెలంగాణ తల్లినే అవమానిస్తారా, తెలంగాణ అస్తిత్వాన్ని కాలరాస్తారా అంటూ ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఊపిరి తీస్తారా అని, తెలంగాణ స్వపరిపాలన సౌధం ముందు తుచ్చమైన స్వార్థ రాజకీయాలకు తెరతీస్తారా అంటూ నిలదీశారు. నాలుగు కోట్ల ప్రజల గుండె చప్పుడైన తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెడతారా అంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ ను తెలంగాణ సమాజం క్షమించదు అన్నారు కేటీఆర్. తెలంగాణ తల్లి విగ్రహం ఉండాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడం సిగ్గుచేటు అన్నారు మాజీ మంత్రి వేముల ప్రశాంత్. ఢిల్లీ బాసులను ప్రసన్నం చేసుకునేందుకు తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారని విమర్శించారు. తెలంగాణతో కేసీఆర్ కు ఉన్న పేగు బంధం రేవంత్ రెడ్డికి లేదు అన్న వేముల ప్రశాంత్ రెడ్డి ఏ సందర్భం లేకుండా రాజీవ్ విగ్రహాన్ని ఎందుకు ఆవిష్కరిస్తున్నారని ప్రశ్నించారు.
తెలంగాణ అమరవీరుల త్యాగానికి నిదర్శనమైనటువంటి, వారి యొక్క స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి అమర జ్యోతి, ఈ రెండు కట్టడాల మధ్యలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుణ్ణి నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈ రోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం. తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృత పడుతున్నాడు. తన యొక్క చౌకబారు బుద్ధిని ఇవాళ తెలియజెప్తున్నాడు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. తన ఢిల్లీ బాసుల్ని ప్రసన్నం చేసుకునేందుకు తెలంగాణ ఆత్మను ఈరోజు రేవంత్ రెడ్డి గారు తాకట్టు పెట్టినాడు. అయితే అది కూడా ఇవాళ ఏం సందర్భం? రాజీవ్ గాంధీ గారి జయంత, వర్ధంత, ఇవాళ సందర్భం ఏమున్నదని ఎందుకంత హడావుడిగా పెట్టడం?
యువతకు రాజీవ్ గాంధీ ఆదర్శమని, అలాంటి వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాజీవ్ గాంధీ చిరస్మరణీయుడు అన్న పొన్నం విగ్రహ ఆవిష్కరణపై అనవసర రాజకీయాలు చేయొద్దని హెచ్చరించారు. రాజీవ్ విగ్రహం కూలగొడతామంటే చూస్తూ ఊరుకోమని వార్నింగ్ ఇచ్చారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఖచ్చితంగా ఆవిష్కరించి తీరుతామని అన్నారు పొన్నం.
జీవితం ఈ దేశ యువతకు ఒక స్ఫూర్తి. ఈ రోజు పక్కనే రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆ పక్కనే దేశానికి ఉక్కు మహిళగా ఉన్న ఇందిరాగాంధీ గారు, ఆ పక్కనే ఆర్థిక కోవిదుడు, ఆర్థిక శాస్త్రవేత్తగా భావించే పివి నరసింహరావు గారు, పక్కన అమరవీరుల యొక్క స్తూపాలు, ఎదురుగా అంబేద్కర్ గారి సచివాలయం, ఇటువంటి కూడలిలో ఈ దేశ సంపదను ఆయన యువతకు ఒక మార్గదర్శిగా నిలిచినటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టుకోవడం ఒక అదృష్టంగా భావిస్తాను. ఒక యువకుడిగా తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు కల్పించి ఈ దేశాన్ని సాంకేతిక రంగానికి తీసుకుపోయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఎప్పుడు కూడా చిరస్మరణీయుడు. అనవసరపు రాజకీయ చర్చ చేయొద్దని, ఎవరికైనా ఇంకా ఏదైనా ఇంతకంటే మంచిగా చేయాలనుకుంటే హైదరాబాద్ మహానగరంలో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. వాళ్ళు కలలు కానీ ఇంకేదైనా అనవసరపు ప్రేలాపన పేలితే కూడా మంచిది కాదు. రాజీవ్ గాంధీ గారిని గౌరవించడం నేర్చుకోండి. రాజీవ్ గాంధీ గారి చరిత్ర తెలుసుకునే విధంగా ఆ మాట్లాడుతున్న వాళ్ళకు రాజీవ్ గాంధీ గారి ఒక పుస్తకాన్ని కూడా పంపిస్తాం, జీవిత చరిత్ర. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నడిపిన వ్యక్తులుగా గౌరవపూర్వకంగా మాట్లాడాలి. కూలగొడతాం, తొలగొడతాం అంటే అంతకంటే ఎక్కువ చేయగలిగే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఎవరు పెట్టే అవసరం నేర్పేది. ఈరోజు తెలంగాణ తల్లికి సంబంధించి పది సంవత్సరాల ఆన్ పార్ విత్ సెక్రటరీ కట్టంగా ఎవడన్నా వద్దన్నాడా? ఆ బుద్ధి ఎందుకు లేదు? ఆ జ్ఞానం ఎందుకు లేదు? దాని కొరకు ఆలోచన చేయకుండా ఇలా మేము బాజాప్తా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సచివాలయం ఎదురుగా డిసెంబర్ తొమ్మిది నాడు దాన్ని కూడా ఆవిష్కరించుకోబోతున్నాం తెలంగాణ తల్లి విగ్రహాన్ని. మీకు ఆ సోయిందో లేదో, మాకు ఆ సోయింది బరాబర్ మేము చేస్తాం. మాకు ఎవరి పట్ల వివక్ష లేదు.
తెలంగాణలో మరోసారి సెంటిమెంట్ ను రెచ్చగొట్టి బీఆర్ఎస్ లబ్ధి పొందాలని చూస్తోంది అన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై కేటీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు చెప్పారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని అన్నారు మహేష్ కుమార్ గౌడ్. సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు మహేష్ కుమార్ గౌడ్.
హైదరాబాద్లోని సెక్రటరేట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం గురించి కేటీఆర్ మాట్లాడిన మాటల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జాతి కోసం ప్రాణాలు అర్పించిన మహానాయకుడు రాజీవ్ గాంధీ, భారత రత్న, అలాంటి మహనీయుడి గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది కేటీఆర్ లాంటి నాయకుడికి తగదు, అది దిగజారుతనానికి నిదర్శనం. గాంధీ కుటుంబం స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత ఆస్తులే కాకుండా ప్రాణాలు కూడా త్యాగం చేసిన కుటుంబం. రాజీవ్ గాంధీ గారి పుణ్యం వల్లే శాస్త్ర సాంకేతిక రంగంలో ఈ దేశం ఎంత స్పీడ్గా అభివృద్ధి జరిగిందో మనకు తెలుసు. అలాంటి మహానాయకుడి యొక్క విగ్రహం సెక్రటరేట్ ముందట పెట్టి ఆదరించుకొని వారికి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారంటే మీ యొక్క దిగజారుతనానికి నిదర్శనం. తెలంగాణ తల్లి మందరు గుండెల్లో ఉంది. సెక్రటరేట్ ముందల లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోబోతా ఉన్నాం. మీరు ఇవాళ తెలంగాణ సెంటిమెంట్ గురించి కానీ, తెలంగాణలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి కానీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
ఆరు గ్యారంటీలపై ప్రజల దృష్టి మరల్చేందుకే కాంగ్రెస్, బీఆర్ఎస్ హైడ్రా విగ్రహాల డ్రామాలు చేస్తున్నాయన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఆరు గ్యారంటీలపై తెలంగాణ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీపై తాము ఎక్కడైనా చర్చకు సిద్దమంటూ సవాల్ విసిరారు. ఇక ఎంఐఎంకు భయపడి బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించడం లేదంటూ హాట్ కామెంట్స్ చేశారు బండి సంజయ్. తాము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సర్దార్ పటేల్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు.
మా పార్టీ కూడా వారసుల పార్టీ, పెద్ద విగ్రహం పెట్టినాం మేము గుజరాత్ లో, ఈ రోజు పడతాం. ఈడ కూడా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ లెక్క ఇలా ఎంఐఎం పార్టీ భయపడి వెనకపోయే ప్రసక్తి లేదు. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెవెంటీన్త్ సెప్టెంబర్ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో, ఫిఫ్టీన్త్ ఆగస్టును ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో అంతకంటే ఘనంగా ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేరు మార్చాం, ఊరు మార్చాం, మా మా ఆలోచన మార్చుకోం మేము. విమోచన తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడం ఖాయం. ఏర్పడ్డ వెంటనే ఘనంగా నిర్వహిస్తాం. ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం కోసం కొట్లాడుతున్నారు, సర్దార్ పటేల్ విగ్రహం పెట్టారు, ఎవరు ఇలా మొదటిదానికేమో అంతమంది విగ్రహాలు తర్వాత మన హైదరాబాద్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ విగ్రహాలు స్టార్ట్ అయింది, మళ్ళీ మళ్ళీ విగ్రహాలు స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆరు గ్యారంటీలు వీకాలి, ఇక ఆరు గ్యారంటీ పక్కకు పోవాలి. శ్వేతపత్రం విడుదల చేయండి, రుణమాఫీ విషయంలో ఎక్కడికక్కడ చర్చ చెప్పండి, ఏ గ్రామానికి పోదామో రండి మాతోని, ఎంతమంది రుణమాఫీ జరుగుతుందో చెప్తాం మనం. ఎంతమందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు, ఎంతమంది రైతు భరోసా ఇచ్చారు, ఎంతమంది పదివేల రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు పన్నెండు వందల రూపాయలు, ఎంతమంది బోనస్ ఇచ్చారు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఎంతమంది మహిళలకు ఇచ్చారు, గోల్డ్ ఎంతమంది.
గత ప్రభుత్వం నామమాత్రంగానే రేషన్ కార్డులు ఇచ్చిందని, అది కూడా ఉప ఎన్నికలు ఉన్న నియోజకవర్గంలోనే ఇచ్చారని మంత్రి పొంగులేటి ఆరోపించారు. తమ ప్రభుత్వ హయాంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని హామీ ఇచ్చారు. రేషన్ కార్డులపై తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. అక్టోబర్లో కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు స్వీకరిస్తామని, వీలైనంత త్వరగా హెల్త్ రేషన్ కార్డులు జారీ జరుగుతుందని అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నిబంధనలపై త్వరలో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అన్నారు. జనవరి నుంచి రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఇవ్వబోతున్నట్టు స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన మరోసారి భేటీ కావాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ బ్రాండ్ ను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలా పరిశ్రమలకు ప్రోత్సాహం అందిస్తున్నామని IT శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని జీనోమ్ వ్యాలీలో పరిశ్రమల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఆయన జీనోమ్ వ్యాలీలో రెండు వేల కోట్లతో లారస్ ల్యాబ్ పరిశ్రమ ఏర్పాటు చేసి వందల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చినట్టు తెలిపారు. జీనోమ్ వ్యాలీలో పెద్ద ఎత్తున పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు వస్తున్నాయని, వారికి ప్రభుత్వం తరపున అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ప్రభుత్వ పరంగా మా ఆలోచనలు మీకు తెలియజేసి ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్ రాబోయే కాలంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నేను మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారితో పాటు మా M D Industrial Infrastructure, just now you have seen Mister Vishal presenting this Genome Valley project and పెద్దలు మా ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరితో పాటు మేము ఇక్కడికి.
తెలంగాణ కోసం నేను చావడానికైనా సిద్ధమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి బెదిరింపులకు భయపడే వాళ్లు ఇక్కడ లేరు అన్నారు. మేము అధికారంలోకి వచ్చాక ఎవరిని వదలమన్నారు కౌశిక్ రెడ్డి.
ఒక శాసనసభ్యుని ఇంటికి కొట్టుర్రి అని చెప్పి పంపిస్తే ఏడాది దాకా మీరు పోలీస్ యాక్షన్ ఎందుకు తీసుకోలేదు అని నేను అడుగుతా ఉన్నాను. Why did not you suspend the C I and A C P is my question. You answer to the state of Telangana. People are watching you. ఒక ఎమ్మెల్యే ఇంటి మీద ఇంత పెద్ద అటాక్ జరిగితే సిపి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం జరిగిందో అనేది ప్రజలకి చెప్పరా? ఎందుకు జరిగింది అని చెప్పరా? ఇదా లా అండ్ ఆర్డర్ చేస్తా ఉంటే? నేను పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం శాశ్వతం అనుకోకండి. ఖచ్చితంగా నాలుగేళ్లల్లా బీఆర్ఎస్ పార్టీ జెండా ఈ తెలంగాణ గడ్డ పైన ఎగిరేస్తాం. మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. ఆ
వరదలతో నష్టపోయిన తెలంగాణను ఆదుకునేందుకు పలు రంగాలకు చెందిన ప్రముఖులు విరాళాలు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ కు యాభై లక్షల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు మెగాస్టార్ చిరంజీవి. జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు చిరంజీవి. ఈ సందర్భంగా ఆయన తనయుడు రామ్ చరణ్ తరపున మరో యాభై లక్షల చెక్కును కూడా సీఎంకు అందించారు. ఇక అమర్రాజా గ్రూప్ తరపున సీఎం రిలీఫ్ ఫండ్ కు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కోటి రూపాయల విరాళం అందించారు. టాలీవుడ్ నుంచి నటులు విశ్వక్ సేన్, సాయిధరమ్ తేజ్ పది లక్షల చొప్పున, నటుడు అలీ మూడు లక్షల రూపాయల చెక్కులను సీఎంకు అందజేశారు.
గణేష్ నిమజ్జనానికి భాగ్యనగరం సిద్ధమైంది. నగరమంతా గణనాథుల విగ్రహాలను శోభయాత్రతో గంగమ్మ ఒడికి తరలించేందుకు ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు పూర్తి చేసేలా ప్లాన్ రెడీ చేశారు. అందుకు ఏర్పాట్లు కూడా వేగంగా సాగుతున్నాయి. ఇక బాలాపూర్ వినాయకుడి శోభాయాత్ర ఘనంగా నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. బాలాపూర్ వినాయక విగ్రహం సాయంత్రం నాలుగు గంటలకు నిమజ్జనం కానుంది. నగర వ్యాప్తంగా రేపు దాదాపు లక్ష విగ్రహాలు నిమజ్జనం చేసే అవకాశాలున్నాయి. ఇక గణేష్ నిమజ్జన సందర్భంగా నగరంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. నిమజ్జనం బందోబస్తులో ఇరవై ఐదు వేల మంది పోలీసులు పాల్గొనున్నారు. నిమజ్జనం చేసే ప్రాంతాల దగ్గర మహిళల రక్షణ కోసం she teams ను కూడా రంగంలోకి దించారు. హైదరాబాద్ సిటీ నలుమూల నుంచి విగ్రహాల తరలింపు ఉండనున్న నేపథ్యంలో జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్, విద్యుత్ శాఖ, జలమండలి, హెల్త్ శాఖల అధికారుల సమన్వయంతో హైదరాబాద్ సిటీ పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ లో నిమజ్జన కార్యక్రమంపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. నిమజ్జనం కోసం చేసిన ఏర్పాట్లు, పర్యవేక్షణపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో రివ్యూ నిర్వహించారు. ఈ సమావేశానికి హైదరాబాద్ సిపి సివి ఆనంద్, ఇతర పోలీస్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఏడు వందల ముప్పై మూడు సీసీ కెమెరాలతో నిమజ్జన ప్రక్రియను పర్యవేక్షిస్తున్నట్లు సీఎంకు వివరించారు సిపి సివి ఆనంద్. ట్యాంక్ బండ్తో పాటు ప్రధాన మండపాలు, చెరువుల వద్ద ప్రత్యేక పర్యవేక్షణ ఉండాలని పోలీసు అధికారులకు సూచించారు సీఎం. ప్రతి గంటకు ఒకసారి సిబ్బందికి కమాండ్ కంట్రోల్ నుంచి సూచనలు ఇచ్చి అలర్ట్ చేయాలని తెలిపారు. సమస్యాత్మక ప్రాంతాలపై ఎక్కువ దృష్టి పెట్టాలి అన్నారు. బ్లైండ్ స్పాట్స్, హాట్ స్పాట్లకు సంబంధించి రికార్డు మెయింటైన్ చేయాలని ఆదేశించారు. హైదరాబాద్ లో గణపతి నిమజ్జన వేడుకల నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నగరంలో రేపు ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు ఆంక్షలు ఉంటాయన్నారు ట్రాఫిక్ అడిషనల్ సిపి విశ్వప్రసాద్. పోలీసులు సూచించిన మార్గాల్లోనే వాహనదారులు వెళ్లాలని తెలిపారు. నగరంలో అరవై నాలుగు డైవర్షన్లు, నిమజ్జనాలకు వెళ్లే భక్తుల కోసం హుస్సేన్ సాగర్ చుట్టూ ఎనిమిది చోట్ల పార్కింగ్ ఏర్పాటు చేశామని అన్నారు. పోలీసుల సూచనలు పాటించి వాహనదారులు నిమజ్జనాలు ప్రశాంతంగా నిర్వహించేందుకు సహకరించాలని కోరారు.
ఎక్కడైతే ఇంపార్టెంట్ ప్రొసెషన్ రూట్స్ ఎక్కడ ఉన్నాయి, ఇంపార్టెంట్ పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉన్నాయి, డైవర్షన్ ప్లేస్ ఎందుకంటే ప్రొసెషన్ రూట్స్లో ఐడల్ క్యారింగ్ వెహికల్స్కి అడ్డం రాకుండా ప్రొసెషన్ సాఫీగా సాగడానికి కోసమని, నార్మల్ ట్రాఫిక్ నార్మల్ వెహికల్స్ వస్తే ప్రొసెషన్ స్లోస్ డౌన్, సో అందుకోసమని ఈ సిక్స్టీ ఫోర్ డైవర్షన్ పాయింట్స్ అంటే మెయిన్ ప్రొసెషన్ రూట్కి అడ్జాయినింగ్ జంక్షన్స్ ఏవైతున్నాయో అక్కడ డైవర్షన్ పాయింట్స్ ఉంటాయి. ఎన్టీఆర్ మార్గ్, ట్యాంక్ బండ్ పరిసరాల్లో వచ్చి ఈ గణేష్ నిమజ్జనాన్ని చూడాలనుకుంటే మాత్రం వాళ్ళు ముఖ్యంగా ఎన్టీఆర్ స్టేడియం ఒకటి ఉందండి, అశోక్ నగర్ మీదుగా వచ్చినప్పుడు ఎన్టీఆర్ స్టేడియం ఒకటి ఉంటుంది. తర్వాత రెండోది అక్కడ ఇందిరా పార్క్ ఒకటి ఉంది. అదే కాకుండా Katta Maisamma temple, lower Tank Bund road, now it is not available for traffic, lower Tank Bund road.
Revanth Reddy నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలిపారు. హైడ్రాను రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం రేవంత్ రెడ్డి పటిష్టం చేశారని అన్నారు. ఆంధ్ర తెలంగాణ అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ఖండిస్తున్నామని తెలియజేశారు. ప్రజల్లో భయాందోళనకు గురి చేసే విధంగా కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. తిరుమల శ్రీవారిని దానం నాగేందర్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు.
హైడ్రా విషయంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే ఉండే, ఏవైతే చెరువులు అన్యాక్రాంతమయ్యాయో ఎఫ్టీఎల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా మరి అన్నీ కూడా మరి కబ్జాకు గురైనాయి కాబట్టి హైడ్రా అనేది తీసుకొచ్చారు. మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు హైడ్రాలో ఇంకా ఏ రకంగా చర్యలు తీసుకోవాలి అని అన్యాక్రాంతమైనటువంటి అవన్నీ ప్రాంతాల్లో ఉన్నవారికి వేరే ఆల్టర్నేట్గా ఆలోచించి తప్పకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా హైడ్రా అనేది రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు గురించే ముఖ్యమంత్రి గారు.
గతంలో ఏపీలో IT ప్రవేశపెట్టినప్పుడు అనేక విప్లవాత్మక మార్పులు వచ్చాయన్నారు సీఎం చంద్రబాబు. ఆర్థిక సంస్కరణలకు ముందు వృద్ధి రేటు సాధారణంగా ఉండేది అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంస్కరణలు వచ్చిన తర్వాత విప్లవాత్మక మార్పులు వచ్చాయని చంద్రబాబు తెలిపారు. గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించిన రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్ల సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. ప్రస్తుతం గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ మొదలైంది అన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని చంద్రబాబు చెప్పారు. ఏపీలో ఉత్తమ పారిశ్రామిక విధానాలను అమలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు.
Total investments I am planning ten lakh crores, seven point five lakh employment, direct and indirect. Today, Minister has assured thirty lakh crores investment for next five years. In that, I am having an action plan for ten lakhs, one third investment in Andhra Pradesh. That is our aim. That is our goal. That is our vision.
దేశంలో తొలి వందే మెట్రో సర్వీస్ అందుబాటులోకి వచ్చింది. గుజరాత్ పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ తొలి వందే మెట్రోను ప్రారంభించారు. ఈ వందే మెట్రోకు నమో భారత్ ర్యాపిడ్ రైల్ అని నామకరణం చేశారు. ఈ తొలి వందే మెట్రో సర్వీస్ గుజరాత్లోని అహ్మదాబాద్, భుజ్ నగరాల మధ్య ప్రయాణించనుంది. మొత్తం పన్నెండు కోచ్లు ఉండే ఈ రైలులో పదకొండు వందల యాభై మంది కూర్చొని రెండు వేల యాభై ఎనిమిది మంది నిల్చొని ప్రయాణం చేయొచ్చు. అహ్మదాబాద్, భుజ్ మధ్య తొమ్మిది స్టాపుల్లో ఈ రైలు ఆగనుంది. మూడు వందల అరవై కిలోమీటర్ల దూరాన్ని ఐదు గంటల నలభై ఐదు నిమిషాల్లోనే చేరుకుంటుందని అధికారులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం భుజ్లో ఐదు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై అహ్మదాబాద్ జంక్షన్ కు పది గంటల యాభై నిమిషాలకు వందే మెట్రో చేరుకుంటుంది.
आप लोगों को, देशवासियों को एक गारंटी दी थी। मैंने कहा था कि तीसरे टर्म के पहले सौ दिन देश के लिए अभूतपूर्व फैसले लिए जाएंगे। बीते सौ दिनों में मैंने दिन नहीं देखा, रात नहीं देखा। सौ दिन के एजेंडे को पूरा करने के लिए पूरी ताकत झोंक दी। गुजरात के हम लोग समय का मूल्य समझते हैं। भारत के लिए ये समय भारत का गोल्डन पीरियड है, भारत का अमृत काल है। अगले अगले पच्चीस साल में।
జమ్మూ కాశ్మీర్లో మళ్లీ టెర్రరిజాన్ని జమ్మూ కాశ్మీర్లో మళ్లీ టెర్రరిజాన్ని పోషించేందుకు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు కుట్రలు చేస్తున్నాయి అన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. కశ్మీర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాంబన్లో పర్యటించిన అమిత్ షా కొందరి రాజకీయ స్వార్థంతో దశాబ్దాల పాటు జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదానికి కేంద్రంగా మారిపోయిందని, మళ్లీ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేసేందుకు ముఫ్తీ, రాహుల్, ఫరూక్ అబ్దుల్లా ప్రయత్నిస్తున్నారని విమర్శించారు.
दुनिया की कोई
సీఎం పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించిన కేజ్రీవాల్ రేపు
देशद्रोही का आतंकवाद के लिए जिम्मेदार ठहराया। उमर अब्दुल्ला जी के दादा को सालों तक जेल में करा। अब मोदी जी के सामने जीतने के लिए ये राहुल और उमर इलू इलू कर रहे हैं भैया, इलू इलू कर रहे हैं। क्या किश्तवाड़ की जनता समझती है या नहीं समझती है? अब देखो राहुल बाबा को लगता है किश्तवाड़ वाले नहीं समझते हैं भाई, आप समझते हैं ना? ये मेल मिलाप किस चीज के लिए है? सत्ता के लिए है। और सत्ता किस लिए चाहिए? फिर से आतंकवाद लाने के लिए और आरक्षण हटाने के लिए। मगर आप चिंता मत करिए।
కేజ్రీవాల్ రేపు లెఫ్టినెంట్ గవర్నర్ను కలవనున్నారు. వీకే సక్సేనాతో సమావేశమయ్యేందుకు కేజ్రీవాల్ సమయం కోరారని ఆప్ వెల్లడించింది. రేపు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లెఫ్టినెంట్ గవర్నర్ను కేజ్రీవాల్ కలుస్తారని సమాచారం. అప్పుడే రాజీనామా కూడా సమర్పించనున్నట్లు తెలుస్తోంది. మరోపక్క ఆప్ నేతలు మనీష్ సిసోడియా, రాఘవ్ చద్దా ఈ రోజు ఉదయం కేజ్రీవాల్ కలిశారు. సీఎం పదవికి పలు పేర్లు వినిపిస్తున్న తరుణంలో ఆయన నివాసంలో ఈ సమావేశం జరిగింది. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన చేయడంతో ముఖ్యమంత్రి పదవి రేసులో ఎవరున్నారు అనే అంశంపై చర్చకు తెరలేచింది. ఆయన సతీమణి సునీత కేజ్రీవాల్, మంత్రులు ఆతీషి, గోపాల్ రాయ్లలో ఒకరు ముఖ్యమంత్రి అవుతారని అంటున్నారు. వీరితో పాటు మంత్రులు కైలాష్ గెహ్లోత్, సౌరభ్ భరద్వాజ్, ఇమ్రాన్ హుస్సేన్ పేర్లు వినిపిస్తున్నాయి. దళిత నేతను గాని మైనార్టీ నేతను గాని ముఖ్యమంత్రిని చేసే అవకాశమూ లేకపోలేదని తెలుస్తోంది. కేజ్రీవాల్ రాజీనామా నేపథ్యంలో తదుపరి కార్యాచరణపై కీలక ప్రకటన చేశారు ఆప్ నేత రాష్ట్ర మంత్రి సౌరభ్ భరద్వాజ్. రేపు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన రాజీనామాను లెఫ్టినెంట్ గవర్నర్కు సమర్పించిన తర్వాత శాసనసభాపక్ష సమావేశం జరుగుతుందని తెలిపారు. శాసనసభాపక్ష నాయకుడిని ఎన్నుకుని లెఫ్టినెంట్ గవర్నర్ రాష్ట్రపతికి తెలియజేస్తామన్నారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు అంతా తమ వెంటే ఉన్నారు అన్నారు. తమకు స్పష్టమైన సంఖ్యాబలం ఉందని, తాము ఎంపిక చేసిన వ్యక్తి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తారని వెల్లడించారు. ముఖ్యమంత్రి ఎంపిక మొత్తం ప్రక్రియను వారంలోపు పూర్తి చేస్తామన్నారు.
సౌత్ ఇండియాలో పాపులర్ కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. చెన్నై, ముంబై, హైదరాబాద్ లో అవుట్డోర్ షూటింగ్ చేస్తున్న సమయంలో తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అంటూ ఒక మహిళా కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అవుట్డోర్ షూటింగ్లతో పాటు తన ఇంట్లో కూడా లైంగికంగా వేధించారు అంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతో జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు కేసును నార్సింగి పోలీసులకు బదిలీ చేశారు. జానీ మాస్టర్ పై section three seventy six, five nought six కింద కేసు నమోదయ్యాయి. గతంలోనూ జానీ మాస్టర్ కు నేర చరిత్ర ఉంది. రెండు వేల పదిహేనులో ఒక కాలేజీలో మహిళపై దాడి కేసులో రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్లోని స్థానిక కోర్టు జానీ మాస్టర్ కు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా ఆయనపై మరో కేసు నమోదవగా విచారణ ప్రారంభించారు నార్సింగి పోలీసులు. ఆధారాలు సేకరించి తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. ఇక జానీ మాస్టర్ ఇటీవల ఎన్నికల్లో జనసేన పార్టీలో చేరగా లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో ఆయనను పార్టీ కార్యక్రమంలో పాల్గొనవద్దు అంటూ ఆదేశాలిచ్చింది జనసేన.
మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది. అక్కడ ఒక victim age about twenty one to twenty two years, ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆమెని.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు లాభాల్లో ముగిశాయి. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు సవరించే అవకాశం ఉంది అన్న అంచనాలతో దేశీయ సూచీలు రాణించాయి. దీంతో ట్రేడింగ్ సెన్సెక్స్ రికార్డు గరిష్టాల వద్ద ముగిసింది. ఉదయం సెన్సెక్స్ ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమైన సెన్సెక్స్ తొంభై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ల దగ్గర ముగిసింది. నిఫ్టీ కూడా ఇరవై ఏడు పాయింట్ రెండు ఐదు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు పాయింట్ల దగ్గర స్థిరపడింది. ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.